ఇలా చూడండి, ఇది వినండి. కూర కారానికి 2 కేజీలు మిరపకాయలు రప్పించానండి. 2 రకాలు రప్పించాను. ఒకటి దలసరికాయ కమ్మటకాయ, ఒకటి కారంకాయ ఘాటుగా ఉండాలని ఎప్పుడు అలా వేస్తానండి. చక్కగా తొడుములు తీసేయకూడదు, ముచ్చుకు మాత్రమే తీయాలి. ముచ్చుకు తీసేసి ఇలా కొంచెం ఇలా ఇలా దోందోంగా దంచేమనుకోండి, గింజలన్నీ రాలిపోతాయి. ఆ గింజలకి గింజల కాయలు కాయలు సెపరేట్ చేసేసి గింజలు ఎర్రగా వేయించేస్తాను. మిరపకాయలు ఎండలో ఎండినట్టుగా గలగలా అనేటట్టు వేయిస్తానన్నమాట. వేయించేసిన తర్వాత ఒక క్యాన్లో పోసేసి మా వారికి ఇచ్చి పంపించేస్తాను. వీళ్ళు ఆడించుకుని తెచ్చేస్తారు. ఆ తర్వాత దీన్ని మసాలా కారం చేస్తానన్నమాట. అది ఎలాగా అనేది మరి పెద్ద వీడియో పెడతాను చూడండి. అమ్మ వాళ్ళు చేసేవారు పూర్వం, వాళ్ళైతే రోట్లు దంచుకునేవారు. ఇప్పుడు మిల్లాడించిందే నేను మసాలా కారం చేస్తాను. కానీ నేను వేసిన మసాలాలు అప్పుడు లేవనుకోండి, కొన్ని మాత్రం వేసి అలా చేసేవారు. ఉత్తి కారం వేసుకుని అన్నం తినేసేవారు. నేను కూడా అలానే చేస్తానండి. మరి చాలా బాగుంటుంది. నేను వేసే ఐటెం ఇంకా ఎక్కువ వేస్తాను, ఇంకా బాగుంటుంది. ఇంక వేరే మసాలాలు అసలు అవసరమే లేదండి. చక్కగా కూరకు తగ్గట్టు కారం వేసుకుంటే అన్ని మసాలాలు వేసినట్టే ఎంతో రుచి, ఎంతో ఆరోగ్యం. మరి పెద్ద వీడియో పెడతాను చూడండి. చూస్తే మీకు ఇలా చేసుకోవాలనిపిస్తుందండి. అందుకు.